బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు నియోజకవర్గ పాచిపెంట మండలం ఆలూరు వద్ద పోలీసులు ఆకస్మిక దాడులు నిర్వహించి 39 లక్షల రూపాయలు విలువ చేసే 396 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. సాలూరు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రామకృష్ణ తమ బృందంతో వెళ్లగా పోలీసులను చూసి గంజాయి స్మగ్లర్లు తమ వాహనాలను వెనక్కి తిప్పడం జరిగింది. పోలీసులు వారిని వెంబడించడంతో రెండు వాహనాలను వదిలి వారు పరారయ్యారు. ఈ వాహనాల్లో 39 లక్షల రూపాయలు విలువ చేసే 396 కేజీల గంజాయి ప్యాకెట్లను పోలీసులు స్వాధీనం చేసుకుని రెండు వాహనాలను సీజ్ చేశారు.
లో ఒక case of illegal transportation of ganja register చేయడం జరిగింది. ఈ కేసులో మనకి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది around 4 o'clock in the morning. Information పైన మన Saluru rural CI has formed a special team. Special టీమ్తో పాటు 2 మీడియేటర్స్ అక్కడ స్పాట్లో వెళ్ళారు. Alluru village road junction, Pachipenta 6 lane green field highway దగ్గర అక్కడ వెళ్ళి వాళ్ళ వెహికల్ చెకింగ్ కండక్ట్ చేశారు. ఆ వెహికల్ చెకింగ్ కండక్ట్ చేసినప్పుడు 4:30 మార్నింగ్ అరౌండ్ 2 వెహికల్స్ దొరికింది. These 2 vehicles were coming from Peddamada village ghat road. అటు నుంచి వాళ్ళు పోలీసులు చూసి యూటర్న్ చేసి వెళ్ళిపోయారు. Our police team has made continuous effort, chase కూడా చేశారు. కానీ వాళ్ళు అక్కడ వెహికల్ స్పాట్లో వదిలేసి they have escape. So we have seized the vehicles, 2 vehicles, 1 Bolero, 1 Alto. ఈ 2 వెహికల్స్ చెకింగ్ చేసిన తర్వాత we have found total 43 packets, around 396 kgs of ganja, around 39 lakh worth rupees ganja we have seized in this case. So I congratulate the entire Salur police team for good work done. We will continuously make a special team and make efforts to arrest the accused persons in this case. So specially I would like to appreciate the good work done by Salur police. Last 3 months lo, that is January, February, March 2025 kalpi, we have seized total 1500 kgs plus of ganja. So this is a very good enforcement work done to prevent ganja smuggling by Salur police team.